మాసికధారణ. ఓం శుభకే శిర
ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగో హి మమ శోభయా భూయా గురుంచ భగం కురు.
తేన శోభనార్థే లలాటే పాలఫలకధారయేత్. ఇది పాలఫలకధారణ ముహూర్త
శుభముహూర్తో అస్తు.
ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం
ప్రజాపతేర్య సహజం ఆయుష్యమగ్ర్యం ప్రతిముञ्च శుభ్రం యజ్ఞోపవేదం ఫలమస్తు తేజః.
శ్రీ పరమేశ్వర మహాస్వామినే నమో నమః. ఇది దివ్య లింగ యజ్ఞోపవేద ధారణ ముహూర్త
శుభముహూర్తో అస్తు.
తదంగత్వేన మధుర్వ అత పాదార్చనం. స్వామివారి యొక్క పాదాలు కడిగేటువంటి కార్యక్రమము జరుగుతున్నది. అందరూ కూడా స్వామివారి యొక్క నామాన్ని మనసులో స్మరిస్తూ ఆ పాదార్చన యొక్క కార్యక్రమాన్ని మీ కళ్ళతో వీక్షించాలి.
ఓం అస్మిన్ రాష్ట్రే శ్యామావేశయామ్యతో దేవే ప్రతిపశ్యామ్యావహ.
దక్షిణం పాదమవనే నిజేస్మిన్ రాష్ట్రమింద్రియం దదామి. సవ్యం పాదమవనే నిజేస్మిన్ రాష్ట్రే ఇంద్రియం వర్ధయామి. పూర్వమన్యమపరమన్యం పాదమవనే నిజే దేవారాష్ట్రగుస్యప్యావయస్యావరుద్యైః ఆపపాదావనే జనేర్ద్విషంతం నాశయంతు మే. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురా.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు తదాస్తు. తదంగత్వేన కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తో అస్తు.
బోలో సిద్ధేశ్వర స్వామికి
జై.
ఆగు బిడ్డ, ఆగు ఆగు. అంటే ఆ పార్వతీదేవిని ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఆ భోలాశంకరుడు, కైలాసనవాతుడు, గరళకంఠుడు, గంగాధరుడు, ముక్కంటి అయినటువంటి ఆ పరమేశ్వరునికి మనము మనస్ఫూర్తిగా అంటే మనోసంకల్పము చేత కన్యాదానము చేస్తున్నానటువంటి ఒకసారి మమ అనుకోండి, మనస్సు లోపల అనుకోండి, బయటికి అయగా తినవలసిన అవసరం లేదు. మమ మానస పుత్రిక కన్యా నామధేయ పార్వతీ నామధేయ పరమేశ్వరస్య మనో వాక్కాయ కర్మణ యుక్త అహం కన్యాదానం కరిష్యే.
బోలో సిద్ధేశ్వర స్వామికి
జై. జై అని గట్టిగా అనాలయ్యా అందరూ కూడా. జై అంటే ఇప్పుడు అంటారు, ఆగండి అయ్యగారు జర ఒక్క నిమిషం. ఎందుకయ్యా జై అనాలి అంటే, జై అని అనడం వల్ల మన నాభిస్థలం నుండి పైకి మన నోట్లో నుండి ఆ అక్షరం బయటికి వస్తుందట. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు తదాస్తు. తదంగత్వేన కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తో అస్తు.
బోలో సిద్ధేశ్వర స్వామికి
జై.
ఆగు బిడ్డ, ఆగు ఆగు.